విధి ఆడిన వింత నాటకంలో మన ప్రేమ ఒక బూటకం కాకూడదు. వెలుగునిస్తూ కరిగిపోయే కొవ్వొత్తుల నా ఆశలు నీ ప్రేమలో కరిగిపోకూడదు. నీరు లేని ఎడారిలో వర్షం కోసం ఎదురు చూస్తున్నట్టు నా ప్రేమ నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. నువ్వు ఎంతమందిలో ఉన్నా సరే నా కళ్ళు నిన్నే చూస్తున్నాయి. నేను ఏం పని చేస్తున్నా సరే నా ఆలోచనలు మాత్రం నీ కోసమే ఆలోచిస్తున్నాయి. నేను ఎవరితో మాట్లాడుతున్నా సరే నా పెదాలు నీ పేరునే తలపిస్తున్నాయి. నేను ఎటు నడిచినా సరే నా నడకలు నీ వైపే సాగుతున్నాయి. నా గుండె చప్పుల్లోని కూడా నీ పేరే వినిపిస్తుంది. నేను పీల్చే శ్వాస కూడా నీ కోసం ఆశగా ఎదురు చూస్తుంది. నిద్రలో నేను కనే కలలో కూడా నీ రూపమే ప్రతిబింబిస్తుంది. ఫ్రెండ్స్, రిషి మరియు వసుధారాల మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రిషి మరియు వసుధారాల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోల గురించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have nice day.